హలో, ఈరోజైతే మనము రాయలసీమ స్పెషల్ ఉగ్గానిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. దానికోసము ఒక రెండు ఉల్లిగడ్డలు, ఒక టమాటా, తర్వాత ఒక పది నుంచి పదహైదు పచ్చిమిరపకాయలని పొడుగా ఇలా తరిగి పెట్టుకోవాలి. ఇవన్నిటిని కూడా టమాటాలు తరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మధ్య పురుగులు అయితే వస్తూ ఉన్నాయి, చూసుకొని అయితే తరగండి. తర్వాత మనము బొరుగులని ఒక అర్ధగంట సేపు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక మనం ఇలా ప్రెస్ చేసామనుకోండి, మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా ఉంటేనే బాగుంటాయి. చాలా పొడి పొడిగా అయిపోతే మాత్రం అంత బాగుండదు. కానీ కొద్దిగా మెత్తగా ఉంటేనే టేస్ట్ అనేది మనకి బాగా తెలుస్తుంది. మరి పొడి పొడిగా ఉంటే టేస్ట్ అనిపించదు. కాబట్టి వీటిని ఒక half an hour to above నానబెట్టుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి, తీసి పెట్టుకోవాలి నీళ్ళల్లోంచి. తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసి దాంట్లో మనము తిరువాత గింజలన్నిటినీ వేసి కొంతసేపు అవి చిటపటలాడే వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఏవైతే మనం తీసి పెట్టుకున్నామో ఆ కూరగాయలన్నిటినీ కూడా దీంట్లోకి దీంట్లోకి వేసి కొద్దిగా సేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. అలా మగ్గే వరకు వెయిట్ చేయాలి. అన్నీ కలిపి ఒకేసారి వేస్తే టేస్ట్ అయితే బాగుండదు, ఇవి పచ్చి పచ్చిగా ఉంటాయి. కాబట్టి మనం ఏవైతే కూరగాయలు తీసి పెట్టుకున్నామో ఆ కూరగాయలన్నిటినీ కూడా దీంట్లో వేసేసి సాటీ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అన్నీ ఇలా బాగా మగ్గుతాయి. బాగా మగ్గాక నెక్స్ట్ మనం ఏం చేయాలి అని అంటే దీంట్లోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ వెయిట్ చేయాలి. ఎందుకంటే పసుపు అంతా దీనికి పడితే మనకి ఉగ్గానికి మంచి కలర్ అయితే వస్తుంది. కాబట్టి వాటిని కలిపి ఒక టూ మినిట్స్ వరకు బాగా మగ్గనివ్వాలి కలిపి. తర్వాత మనకి ఇలా తయారయ్యాక మనం ఏవైతే బొరుగులు తీసి పెట్టుకున్నామో ఆ బొరుగులన్నిటినీ కూడా స్లోగా సిమ్లో పెట్టి వాటి మీద అన్నీ కూడా వేసేయాలి. ఎన్నైతే క్వాంటిటీ, నేనైతే ఇక్కడ ఒక సేరు బొరుగులను అయితే తీసేసుకున్నాను. కాబట్టి మీకు ఎంత క్వాంటిటీ అయితే ఉంటాయో దానికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మన్ అన్నిటినీ కూడా నీట్గా కలపండి. కలిపాక లాస్ట్ మనం స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు దీంట్లోకి ఇలా తయారవుతుంది. ఒక టూ మినిట్స్ మగ్గాక దీంట్లోకి మనకు సరిపడా పప్పుల పొడిని యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కారం పొడిని కొద్దిగా వేసుకుంటే మనకి చప్పగా ఉండకుండా కొంచెం కారంగా ఉంటాయి. అలానే మనం పప్పుల పొడిని కూడా యాడ్ చేసుకొని రెండింటిని కూడా బాగా మిక్స్ చేసి కలుపుకొని ఒక రెండు నిమిషాల వరకు కూడా బాగా దీన్ని మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టే చేసుకోవాలి. ఎప్పుడైతే మనం బొరుగులను వేసుకుంటామో అప్పటి నుంచి సిమ్లోనే పెట్టాలి. చూసారు కదా ఎంత బాగుందో, అంత పొడి పొడిగా లేవు, కొద్దిగా ముద్దగా ఉన్నాయి అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇలా చేసుకున్నట్టయితే చాలా రాయలసీమ ఉగ్గాని రెడీ.